ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. లైవ్ అయితే చేస్తాను కదా, లైవ్కి ఎవరు రావట్లేరు, ఇప్పుడైనా రండి. మన వీడియోలో అందరూ అయితే కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది కామెంట్స్ రావాలి. ఇలా షార్ట్గా ఏముంది, ఇలా పనికి ఇప్పుడే పోయి వచ్చిన ఫ్రెండ్స్, కరువు పని పోయినాను. వచ్చి ఇగో రెండు బట్టలు పిండేసినాను. ఇంట్లో బట్టలు పిండేసి వంకాయ కూర అన్నమైతే తింటున్నా. మరి మీరు తిన్నారా? కామెంట్ చేయండి అందరూ. మీతో సరదాగా మాట్లాడదాం అనుకున్న లైవ్ ఉంటే మంచిగా అందరితో మాట్లాడుదును. లైవ్ రావట్లేదు, అందుకే లైవ్ లేకుండా వీడియోలలో కనిపిస్తాం మనం. వీడియో పెడుతున్నా, అందరు చూడండి. ఎండలు బాగా ముదిరిపోయినాయి కదా ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇక ఒక్క 10 మంది వెళ్తే 40 మంది పోతున్నారండి పనికి. మిరప తోటలోకి వెళ్తున్నారు. మేమైతే కరువు పనికి పోయినా ఫ్రెండ్స్. నేను చిన్న జ్వరం వచ్చింది, టమాటా రైస్ చేసి అంటే 2 నిమిషాలు చేసిన, వీడియో కూడా పెట్టిన, మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచోళ్ళే. Thank you. అందరు లైక్లు ఇవ్వాలి. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటారో అంత అన్ని లైక్స్ రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం లైవ్ అయితే చేస్తలేం కదా, లైవ్లో ఉన్న లైక్స్ అన్నీ మన ఫుల్ వీడియోకి వస్తాయని అందుకే వీడియోస్ తీస్తున్నా నేను. లైవ్లో కనబడపోతే ఏంటి ఫ్రెండ్స్, మన వీడియోలో అలా కనిపిస్తున్నా కదా, అందరూ అయితే కామెంట్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయగలరు. మరి ఏమేమి కూరలు వండారు? ఇలా శుక్రవారం పూజ నాకు లేట్ అయింది, లేట్ అయి పని పోయినా ఇంకా మీతో అన్నం తినుకుంటూ మాట్లాడదామని చేసిన. మా సైడ్ అయితే ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, ఒక్క పురుగు లేరు. అందుకే లైవ్ మంచిగా మాట్లాడదాం అనుకుంటే లైవ్ రావట్లేదు. ఎవరైనా మన యూట్యూబ్ ఎవరైనా చూసేటోళ్ళు, యూట్యూబ్ టీమ్ చూసేటోళ్ళు ఎవరైనా హెల్ప్ చేయండి. మన Sandhya vlogs and agriculture YouTube ఛానల్లో ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే పంపించండి ఫ్రెండ్స్ మన యూట్యూబ్ టీమ్కి. యూట్యూబ్ టీం వాళ్ళు కూడా మన వీడియోస్ అందరికీ రీచ్ అయ్యేటట్టు చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ అన్నీ అయితే చేసేసిన, నేనైతే అన్ని సెట్టింగ్లు అయితే చేసిన. మరి యూట్యూబ్ దెబ్బ దెబ్బ పోవాలని లేదు, మన వ్యూస్ అందరికీ రావాలి పోవాలి అని మీరు కూడా ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్ రావట్లేదని నేను వీడియోస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను చేసిన తప్ప అయితే మీరు చేయొద్దు. లైవ్లో పిల్లల్ని అయితే చూపించకండి ఫ్రెండ్స్. చూపించిన ఫస్ట్ మనకు మన ఈమెయిల్ వస్తే బాగుండు, ఏం రాకుండానే కట్ చేసినారు. లైవ్ అయితే కట్ అయిపోయింది నాకు. పిల్లలు అంటే ఇక ఇంట్లో ఇక గిత్తత్త ఇల్లు, ఇక పిల్లలు అన్నప్పుడు ఉంటారు కదా అండి, అది కనిపించింది. మన పిల్లలు ఎట్లా, మన పిల్లలు మనతో ఉండకపోతే ఇంకెట్లా ఉంటారు, అందువల్లే పోయింది. అయినా నో డౌట్ మళ్ళీ వస్తుంది. మనమైతే ఫీడ్బ్యాక్ ద్వారా అయితే మనం లైవ్ రావాలని చెప్పిన దేవుని దయ వల్ల మళ్ళీ లైవ్ రావాలి, మీ అందరితో మళ్ళీ కలిసి మాట్లాడాలని నాకు కూడా ఉంటుంది కదా. అందుకే ప్రస్తుతానికైతే మన వీడియోస్ అయితే చూడండి. షార్ట్ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్ వీడియో కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్. తక్కువ సేపట్లోనే వీడియో తీద్దామని చేసిన ఫ్రెండ్స్, మీతో సరదాగా మాట్లాడదామని. ఇంకా ఈరోజు పని అయితే ఇది. ఏమున్నది, 2 జాకెట్లన్నా కుట్టాలి. కుడదానికి ఫుల్ ఎండ కొడుతుంది బాగా, బయట మొత్తం మస్తు ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నట్టుంది. మాది రేకులు కదా, ముందట రేకులు ఉన్నాయి, దగడు బాగా వస్తుంది. ఇక తప్పదు, ఇక తిన్నాక కుడతా. ఓకేనా, బాయ్.